హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే కెరియర్ గ్రోత్ నుంచి అయితే మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకుని వచ్చాను. చాలామంది వచ్చేసి కెరియర్ గ్రోత్ టిప్స్ అని చెప్పమనేసి నా స్టూడెంట్స్ అయితే చాలామంది అయితే అడగడం జరిగింది. దానికోసమనేసి నేనైతే తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను High Salary ఇచ్చే Computer Courses అయితే నేనైతే చెప్తాను. మీరు అయితే డెఫినెట్గా అయితే యూజ్ చేసుకోండి. మీరు ఈ స్కిల్స్ అయితే నేర్చుకుంటే డెఫినెట్గా మీకు ఇప్పుడు ఏ ఉన్నా కూడా మీకు ట్రెండింగ్ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్లో కానీ ఏదైనా కానీ మీకు అప్ టు ఈ కోర్సెస్కి నేను చెప్పే కోర్సెస్కి అయితే ఎలాంటి అంటే మీకు కాంపిటీషన్ అనేది ఉన్నా కూడా మీకు మంచిగా శాలరీ ఇచ్చేది ఇదే ఈ కోర్సెసే. మళ్ళీ తర్వాత వచ్చేసి దీంట్లో కూడా మీకు మంచి మంచిగా అయితే ఈ కోర్స్ నేర్చుకోవడం వల్ల మంచి డిమాండ్ ఉంటుంది. అలాగే మీకు మంచిగా శాలరీ కూడా వస్తుంది, ప్లేస్మెంట్ కూడా అవుతారు, మంచిగా అయితే ఉంటుంది. ఈ కోర్స్ అయితే నేర్చుకోండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే అన్ని కోర్సెస్ని మీరు నేర్చుకొని మంచిగా స్కిల్ అనేది నేర్చుకొని ఒక రెడీగా ఉంటే 6 to 8 మంత్స్లో మీకు ఖచ్చితంగా మంచి స్కిల్ పైన ఒక్క దానిపైన ఏదైనా సరే కూర్చొని డెఫినెట్గా మీరు సక్సెస్ కొట్టాలి అనుకున్నప్పుడు ఒకదాని మీద నమ్మి కూర్చోండి, ఖచ్చితంగా అయితే మీకైతే వస్తుంది. అలాగే నేను ఇచ్చే ఇప్పుడైతే ఏది నేను చెప్తున్నానో అవి నోట్ చేసుకోండి. అలాగే వీడియోని అనేది క్లియర్గా వినండి. వినిన తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మిషన్ లెర్నింగ్ Artificial Intelligence అని చెప్పేసి ఈ కోర్స్ అనేది ఉంది. దీంట్లో వచ్చేసి మీరు డేటా మోడల్స్ కానీ స్మార్ట్ సిస్టమ్స్ కానీ ఇట్లా ఇంప్లిమెంట్ చేస్తారు. దీంట్లో మీరు జాబ్ రోల్ వచ్చేసి మీకు ఏ ఇంజనీర్ అని చెప్పేసి ఒక రోల్ అనేది ఉంటుంది. ఆ రోల్కి మీరు ఏ స్పెషలిస్ట్ అని చెప్పేసి రోల్ కూడా ఉంటుంది. మీరు దీంట్లో వచ్చేసి ఒక సర్టిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకొని, అలాగే మీకు ఒక ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేసుకొని ఆ ప్రాజెక్ట్ మీద ఒక ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసేలాగా డైలీ అనేది మీరు ఇంక్లూడ్ చేసుకొని, అంటే ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తారు కదా, దాన్ని ఒక క్లయింట్కి ఎక్స్ప్లెయిన్ చేయడము, లేకుంటే మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడము, అలా మీరు డైలీ ఇంగ్లీష్లో కానీ మాట్లాడడం కానీ నేర్చుకున్నట్టయితే డెఫినెట్గా మీరు ఈ కోర్స్లో మీరు నేర్చుకొని మళ్ళీ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, అలాగే దాన్ని ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అని చెప్పేసి మీరు మిల్లర్ మీద కానీ, లేకుంటే ఇక్కడ మీ పేరెంట్స్ దగ్గర కానీ, అట్లా మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఇట్లా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా అయితే మీకు జాబ్ అనేది వస్తుంది. ఒక 8 to 8 months minimum ఉండాలి. అంటే 3 మంత్స్ కోచింగ్ తీసుకున్నా కూడా మినిమం ఒక 6 మంత్స్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేయాలి. ఆ ప్రాజెక్ట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా మీ కాడ స్కిల్ ఉందని కంపెనీకి చూపించాలి. సర్టిఫికేట్ ఇప్పుడు ఇంపార్టెంట్ లేదండి. ఈ సర్టిఫికేట్ అనేది మీకు ఒక ఆ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాలని చెప్పేసి ఒక సర్టిఫికేషన్ ఎంట్రీ లెవెల్ అది అంతే. మీకు స్కిల్ అనేది ఉంటే డెఫినెట్గా అనేది జాబ్ అనేది వస్తుంది. ఇప్పుడు 2026లో ఉండే ట్రెండింగ్ కోర్సెస్ గురించి అయితే నేనైతే చెప్తున్నాను. డెఫినెట్గా అయితే మీరు ఉపయోగించుకోండి. అలాగే తర్వాత data science and big data analyst అని చెప్పేసి మీకైతే ఈ కోర్స్ అయితే ఉంది. డెఫినెట్గా అయితే మీకు ఈ data science big data analyst అనేది కోర్స్ అనేది నేను ఇప్పుడు ఈ కోర్స్ అనేది నేర్చుకుంటున్నాను. నేను యూడిమీలో నేర్చుకుంటున్నాను. అక్కడైతే నాకు ప్రైజ్ అనేది తగ్గుతుంది. అలాగే తర్వాత నేను రికార్డింగ్ వీడియోస్ కాబట్టి నేను ఇవి నేర్చుకుంటున్నాను. మీరు ఏవైనా నేర్చుకోవచ్చు. అలాగే నేను వచ్చేసి డేటా సైన్స్, అలాగే డేటా అనలిస్ట్, బిగ్ డేటా ఇంజనీర్గా వర్క్ చేస్తానండి. ఇదైతే నాకు వెరీ శాలరీ కూడా 12 LP, అలాగే మనకి 13 LP కూడా వస్తుంది. ఫ్రెషర్స్కి అయితే 8 LP నుంచి 12 LP వరకు ఆ మధ్యలో ఉంటుంది. మంచిగా అయితే దీంట్లో వచ్చేసి data science with Python, big data గురించి, అలాగే హ్యాండ్ లూప్ గురించి అయితే నేనైతే నేర్చుకుంటున్నాను. మీకైతే మంచిగా అయితే కోర్స్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ట్రెండింగ్ కోర్సెస్ నేనైతే చెప్తాను కాబట్టి నా అనుభవం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి మీకు ఇంకా cyber security and ethical hacking అని చెప్పేసి ఈ కోర్స్ అయితే నేర్చుకోండి. డెఫినెట్గా అయితే మీకు మంచి భూమి ఉండే కోర్సు. అలాగే ఇప్పుడు 2026లో మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా అయితే మంచి శాలరీ కూడా వస్తుంది. అలాగే మీకు హైకి శాలరీ అయితే వస్తుంది. సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్ మీద వర్క్ చేశారు మీరు, మళ్ళీ తర్వాత ఎథికల్ హ్యాకర్గా వర్క్ చేస్తారు. దీంట్లో మనం నేర్చుకునేది నెట్వర్క్ ఏంటంటే సెక్యూరిటీ సిస్టమ్స్, అలాగే నెట్వర్క్ మనము అంటే మనం పాస్వర్డ్కి ప్రొటెక్షన్ అలా పెట్టుకుంటాం కదా, అట్లా నెట్వర్కింగ్ ప్రొటెక్షన్ గురించి మనమైతే నేర్చుకుంటాం. దీంట్లో వచ్చేసి దీంట్లో సర్టిఫికేషన్ ఏమేమి తెచ్చుకోవాలంటే ఈ CEH అని చెప్పేసి అంటే మనకు సైబర్ సెక్యూరిటీ సర్టిఫికేట్ హ్యాకింగ్ అని చెప్పేసి కోర్స్ అయితే ఉంటుంది. ఎథికల్ హ్యాకింగ్ అనేది ఆ కోర్స్ అనేది దాంట్లో తెచ్చుకోవచ్చు సర్టిఫికేట్ అనేది. మళ్ళీ తర్వాత వచ్చేసి కంపెనీ హైరింగ్ చేసుకోవడానికి ITA అని చెప్పేసి ఒక సెక్యూరిటీ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. అది కూడా మీరు సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని దాంట్లో మంచిగా నేను చెప్పినట్టు దాంట్లో మినిమం మీకు ఒక్క కోర్స్ తీసుకున్నా కూడా ఆ కోర్స్లో మనకు అది సూట్ అవుతుందా లేదా అని ఒక 1 వీక్ 2 వీక్స్ మీరు తీసుకొని అది మనకు సూట్ అవుతుందా లేదా అని దాని మీద రీసెర్చ్ చేసి, రీసెర్చ్ చేసిన తర్వాత మీకు సూట్ అవుతుందా లేదా మనం ఒక వీడియో వినండి, యూట్యూబ్లో వినండి, ఎక్కడైనా వినిన తర్వాత మీకు ఆ కోర్స్ నచ్చితేనే బై చేసుకోండి. బై చేసుకొని కెరియర్ని ఒక రూట్లోకి అయితే తీసుకొని వెళ్ళండి. అప్పటికి మీకు సెట్ అవ్వకుంటే వేరేదైతే చూసుకోండి. ఒకేసారి మీరు నేను చెప్పానని చెప్పేసి మీరు ఒకేసారి కోర్స్ అనేది తీసుకోవడం వల్ల అలా మీకు ఏమవుతుందంటే డబ్బులు లాస్ అవుతుంది. అలాగే మీరు వినకుంటే మీకు మీ పేరెంట్స్ నుంచి కూడా ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. అందుకని మినిమం ఒక 1 వీక్ 2 వీక్స్ మీరు దానిపైన స్పెండ్ చేసి మీ అవర్స్ అనేది అది మీ కోర్స్ అనేది సూటబుల్ అవుతుందా, మీకు స్టామినా ఉందా ఆ కోర్స్ పైన అని చెప్పేసి మీరు గట్టిగా అనుకుని ఆ కోర్స్ అయితే తీసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి క్లౌడ్ కంప్యూటింగ్ అనేది కోర్స్ అనేది చాలా బాగుంటుంది. అలాగే తర్వాత ఇది క్లౌడ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్, అలాగే లైక్ AWS, Azure ఇలా అనేది ఉంటాయి. దీంట్లో మనం క్లౌడ్ ఆర్కిటెక్చర్గా వర్క్ చేయొచ్చు, క్లౌడ్ ఇంజనీర్గా వర్క్ చేయొచ్చు. దీనికి కూడా మంచి శాలరీ ఉంది. అలాగే AWS solution architecture అని చెప్పేసి దీనికైతే ఉంది. అలాగే మీకు మైక్రోసాఫ్ట్ అజ్యూమ్ సర్టిఫికేట్ కూడా దొరుకుతాయి మన గూగుల్లో. అవి కూడా మీరు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే తర్వాత వచ్చేసి లైక్ దాంట్లో ఆ సబ్జెక్ట్ మీకు సూట్ అవుతుందా లేదా అనేసి కూడా ఒక 2 వీక్స్ మినిమం బ్యాక్ దాన్ని పెట్టుకొని అది సూట్ అవుతుందా లేదా అనేసి కూడా మంచిగా చూసుకొని మీరు కెరీర్ అనేది బిల్డ్ చేసుకోండి. మళ్ళీ బ్లాక్ చేంజ్ టెక్నాలజీ అని చెప్పేసి మీకైతే ఉంది. ఈ బ్లాక్ చేంజ్ అంటే ఇది క్రిప్టోగ్రఫీ, అలాగే డెవలపర్ ఇంజనీర్ అని చెప్పి ఉంటుంది. అలాగే మీకు మంచిగా నాలెడ్జ్ అనేది స్కిల్ అనేది ఉంటే డెవలపర్గా మీరైతే వర్క్ చేస్తారు. అలాగే మంచిగా స్కిల్ దీంట్లో మంచిగా డెవలప్ చేసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి డెవాప్స్ ఇంజనీర్ అని చెప్పేసి కూడా ఇప్పుడిప్పుడు ట్రెండింగ్ అవుతుంది, మంచి మంచిగా అయితే యూజ్ అవుతుంది. డెఫినెట్గా అయితే మీరు ఈ ఛానల్, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అట్లా నేను మీ సేవ అప్డేట్స్, నెట్ షాప్ అప్డేట్స్, అలాగే స్టూడెంట్స్కి education updates, part time jobs, internships, అలాగే jobs, work from home, total ఇవి అని కాదు, మొత్తం ఎడ్యుకేషన్ అప్డేట్స్ అన్నీ మొత్తం అన్నీ ఉంటాయి. ఒక స్టూడెంట్కి ఏమి కావాలి, ఒక వర్క్ ఎంప్లాయీస్కి ఏం కావాలి, ఒక ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి ఏం కావాలి, అలాగే నార్మల్ పీపుల్స్కి ఏం కావాలి, ఒక సిఎస్సి లాగిన్ ఎలా తెచ్చుకోవాలి, మొత్తం అన్ని టోటల్గా అయితే నేను చెప్తాను. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని ఉండండి, మీకు ఎప్పటికో ఒకసారి ఉపయోగపడుతుంది. అలాగే వచ్చేసి మనకి ఇప్పుడు క్లౌడ్ది అయిపోయింది కదా. అలాగే తర్వాత వచ్చేసి ఫుల్ స్టాక్ డెవలపర్ అని చెప్పేసి మీకు ఇక్కడ ఫుల్ స్టాక్ డెవలపర్లో front end, back end, database మీద వర్క్ చేస్తారు. మీకు ఫుల్ టైం జాబ్ రోల్ వచ్చేసి మీకు లైక్ ఫుల్ స్టాక్ డెవలపర్గా అవుతారు. మీకు ఇక్కడ మోడరేట్గా శాలరీ అనేది ఇస్తారు. మినిమం అంటే 20K నుంచి మళ్ళీ ఫ్రెషర్స్కి అయితే ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే హైలీ శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచిగా అయితే మెయిన్ స్టాక్లో మళ్ళీ మెయిన్ స్టాక్, మళ్ళీ దీంట్లో జావా స్క్రిప్ట్, మళ్ళీ తర్వాత రియాక్ట్, నోడు అని చెప్పేసి ఇలా మీ కోర్సెస్ అనేది నేర్చుకుంటే ది బెస్ట్గా అయితే మీరు పర్ఫామ్ చేయగలుగుతారు. ఏదైనా కానీ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి అంటే మనం చేసిన ప్రాజెక్ట్నే మనమే ఇట్లా అద్దం ముందు కానీ ఇలా కెమెరా ముందు కానీ అలా ప్రాక్టీస్ చేసుకోవాలి. తర్వాత ఆ ప్రాజెక్ట్ని మనము ఓన్గా చేసినట్టు మనకి ఒకవేళ మనము ఇప్పుడు లైక్ గిటప్లో మనం ఒక ప్రాజెక్ట్ తీసుకున్నామండి, ఆ ప్రాజెక్ట్స్ కుప్పలు ఉంటాయి, కొంతమంది చేసి ఉంటారు, సగం వదిలేసి ఉంటారు. ఆ ప్రాజెక్ట్స్ తీసుకుని మనం బిల్డ్ చేసుకున్నప్పుడు అది ఎక్కడెక్కడ లాజిక్ మిస్ అయింది, ఏమేమైంది అని చెప్పేసి మనం అనుకొని అది ప్రాక్టీస్ చేసి దాని మీద మంచి స్కిల్ తెచ్చుకున్నామంటే కంపెనీ వాళ్ళు మనకు స్కిల్ కోసమే వెయిట్ చేస్తున్నారు. డిగ్రీ అనేది మనకు ఒక ఎంట్రీ లెవెల్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి, ఎంట్రీ లెవెల్ మాత్రమే. మీకు మంచిగా అయితే స్కిల్ అనేది ఉంటే డెఫినెట్గా అయితే వస్తుంది. అలాగే మీరు ఇప్పుడు నాలాగా తెలుగులో మాట్లాడుతున్నారు అయితే మీకు తెలుగులో మాట్లాడేది బేసిక్, మీకు ఇంగ్లీష్ అంటే కాన్సెప్ట్లు అర్థం చేసుకోవడానికి మాత్రమే అయితే ట్రై చేయండి. మినిమం అనేది మనము దీనిపైన మినిమం ఒక బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడినా కూడా మనకి స్కిల్ అనేది ఉందని చెప్పేసి కంపెనీ వాళ్ళు హైరింగ్ చేసుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా అయితే మీకు మంచి స్కిల్ అలాగే ఇవన్నీ రావాలంటే నేను చెప్పాను కదా, మీకు ఈ కోర్స్ సూటబుల్ అవుతాయా లేదా అని కూడా తెలుసుకోవాలంటే వితిన్ 2 వీక్స్ బ్యాక్ వెళ్ళి ఈ కోర్స్ గురించి రీసెర్చ్ చేసి మళ్ళీ తర్వాత మీరు ఆ కోర్స్ గురించి ఒక షాంపిల్ వీడియోస్ అలాగే మీకు యూట్యూబ్లో దొరుకుతాయి, చాలా దొరుకుతాయి. అవన్నీ మీకు చూడండి, నచ్చితే దాని మీద మేము ట్రై చేస్తాము, గట్టిగా కూర్చుంటాము అనుకుంటే ఖచ్చితంగా అయితే కోర్స్ అనేది తీసుకోండి. నేనైతే అట్లే చేస్తాను. నా కెపాసిటీ ఏంటో నాకు తెలియాలి కాబట్టి నేను ఒక 2 వీక్స్ అయితే ప్రాక్టీస్ చేస్తాను. ఆ ప్రాక్టీస్ చేసిన తర్వాత నేను డెఫినెట్గా ఆ కోర్స్ పైననే కూర్చుంటాను. మిగతాటన్నీ చేస్తాను కానీ అంటే ఇలా పార్ట్ టైమ్గా ఇది చేస్తాను కానీ మిగతాది అయితే నేను కోర్స్ పైన అయితే డెఫినెట్గా కూర్చుంటాను. అట్లా కూర్చోవాలి. అలాగే కెరియర్ పాత్ అనేది ఒక లర్నింగ్ మనకు ఒక ఏదైనా కానీ నేర్చుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉండాలి, సర్టిఫికెట్ ఉండాలి, ప్రాజెక్ట్ ఉండాలి, మనకు ఒక పోర్టబుల్ లింక్ కూడా ఉండాలి. మీకు జాబ్ చేసుకోవడానికి ఒక అప్లికేషన్ అంటే ఇప్పుడు నౌకరీలో డైలీ మనము ఒక మినిమం ఒక 10 నుంచి 20 మినిట్స్ 30 మినిట్స్ కూడా నౌకరీలో అలా లింక్డ్ఇన్లో ఇలా మనం అక్కడ ఉంటే మనకు యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది మా అకౌంటు. ఎవరైనా కానీ హెచ్ఆర్ కానీ అలాగే చాలామంది హెచ్ఆర్ మేనేజ్మెంటు వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు మనల్ని పిక్ చేసుకోవడానికి. అలాగే మనకి లింక్డ్ఇన్లో మన నెట్వర్క్ అనేది పెంచుకోవాలండి. నెట్వర్క్ పెంచుకుంటే మనకి అవకాశాలు అనేది ఎక్కువ వస్తుంది. లింక్డ్ఇన్లో మనం జస్ట్ ఓపెన్ చేసి గమ్ముగా ఉన్నామనుకో ఏం కాదు. కొంతమందిని ఫాలో మనము లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే మనకి ప్రొఫైల్ నచ్చితే మనం ఫాలో కొడతాం కదా, అట్లా ఫేస్బుక్లో అలానే ఇక్కడ కూడా మనం ప్రొఫైల్ నచ్చితే కొట్టేయాలి, అన్ని దానికి ఫాలో కొట్టాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేస్తారు, లేకుంటే లేదు. ఖచ్చితంగా మనకు నెట్వర్క్ ఎక్కువగా ఉండిందనుకో మనకు ఆపర్చునిటీస్ ఎక్కువ క్రియేట్ అవుతాయి లింక్డ్ఇన్లో అయితే. ఇదైతే నేనైతే చాలా తెలుసుకున్నాను. దీంట్లో నేను రీసెర్చ్ చేశాను కాబట్టి నేను ఒక సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని చెప్పేసి నా ఛానల్ పేరుతోనే ఒక బ్లాగ్ అనేది రన్ చేస్తున్నాను కాబట్టి ఆ బ్లాగ్లో మొత్తం నేను నా కోసం నేను డెవలప్ చేసుకున్నాను. ఇప్పుడు నా నేర్చుకున్నది కాక నాలాంటి తోటి మిత్రులకి హ్యాండిక్యాప్స్కి హెల్ప్ చేయాలని చెప్పేసి ఆ బ్లాగ్ను నేను అక్కడ వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. వాళ్ళు డైలీ అయితే అక్కడ అప్లై చేస్తున్నారు. వాళ్ళే మనకి కాంపిటీషన్ అనేసి నేనైతే గట్టిగా అనుకొని వాళ్ళతో పాటు నేను రోజు అప్లై చేస్తున్నాను. రోజుకి 50 పైన అప్లై చేస్తున్నాను. నాకు మంచిగా అయితే ఇంటర్వ్యూ కాల్స్ అయితే రోజుకి ఒక 5 నుంచి 10 కాల్స్ అయితే వస్తున్నాయి. నేను డైరెక్ట్గా కాల్ అయితే వస్తున్నాయి, కొన్ని మెయిల్ ద్వారా కూడా వస్తున్నాయి. అలా మీరు నా పోర్టల్లో మీరు డైరెక్ట్గా అప్లై చేసుకుంటే మీకే చాలా బెస్ట్. అలాగే డైలీ మనకు అప్డేట్స్ కూడా ఉంటాయి. అలాగే డిజిటల్ మార్కెటింగ్ గురించి కూడా నేనైతే కంటెంట్ అయితే పెడుతున్నాను. డెఫినెట్గా మీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను శాలరీ తెచ్చుకోవాలని చెప్పేసి నేను మెయిన్గా ఇంటర్న్షిప్స్ అనేది చేస్తున్నాను. అలాగే గిటప్లో కూడా నేను చేసిన ప్రాజెక్ట్స్ని ఎవరైనా చేసినట్టుని రీసెర్చ్ చేసి మళ్ళీ తర్వాత దాని మీద ప్రాజెక్ట్స్ నాలెడ్జ్ తెచ్చుకుంటున్నాను. మళ్ళీ ఇండస్ట్రీకి కావాల్సింది సర్టిఫికెట్ ఉండాలి. అంటే ఇప్పుడు ఒక కోర్సులో జాయిన్ అయితే సర్టిఫికెట్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికెట్తో పాటు మనకాడ ఉండాల్సింది బేసిక్ మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. అంటే బేసిక్లీ ఆ ప్రాజెక్ట్ గురించి వానికి అర్థమయ్యేలాగా చెప్పాలి. అంటే మనం అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే డైలీ ఒక 1 to 1 hour 2 hours కూర్చొని ఆ ప్రాజెక్ట్ని మెయిన్గా మనం ఏందో చూసుకొని ఎడ్యుకేషన్ లాగా మనం ఇంప్లిమెంట్ చేసిన లాగా మనము వాడికి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడే మనకు ప్రాజెక్ట్ అనేది వస్తుంది. అలాగే తర్వాత వచ్చేసి ఈ ప్రాజెక్ట్స్ అనేది మీకు చాలా బాగుంటుంది. అలాగే నేనైతే మీకు డిస్క్రిప్షన్లో కానీ అలాగే మీకు ఇస్తాను. డెఫినెట్గా మీకు మంచిగా అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే మీకు the best trending courses కూడా ఇప్పుడు మనకు వెబ్ డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. నాకు వెబ్ డెవలప్మెంట్ అయితే దుమ్ము లేపుతాను. అలాగే నాకు సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్, అలాగే HTML ఈ మూడు దానిపైననే నేను ప్రాజెక్ట్ చేసి అలాగే దానిపైన వర్క్ కూడా చేస్తున్నాను. లైక్ ఇంటర్న్షిప్స్ కూడా నేను దానిపైన వర్క్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు 2026 ఎవరైనా సరే ఏమైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు నేను ఈ కోర్సెస్ అన్నీ రికమెండ్ చేస్తాను. అలాగే దాంతోపాటు కొంతమంది నాన్ IT వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా నేనైతే ఇదే వీడియోలోనే చెప్తాను. ఎందుకంటే ఒకేసారి చెప్పేసినామంటే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనకి మంచిగా ప్రాజెక్ట్ ఇట్లా మాట్లాడిన వల్ల మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి కాబట్టి నేనైతే క్లియర్గా అయితే చెప్తాను. అలాగే వచ్చేసి మీకు వచ్చేసి ఇప్పుడు 2025 అయిపోయింది, 2026 వచ్చింది. ఈ నేను చెప్పిన కోర్సెస్లు IT వాళ్ళకైతే సూట్ అవుతుంది. ఇప్పుడు నాన్ IT వాళ్ళకైతే చెప్తాను. నాన్ IT వాళ్ళకి క్లౌడ్ కంప్యూటింగ్ నేర్చుకోవచ్చు. అలాగే వాళ్ళు వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవచ్చు. ఈ రెండు కోర్సెస్ అయితే వాళ్ళకి చాలా బెస్ట్ నేనైతే చెప్తున్నాను. ఈ రెండు కోర్సెస్ మాత్రమే నాన్ IT వాళ్ళకి ది బెస్ట్గా ఉంటుంది. వాళ్ళకి 2026లో మీకు ఖచ్చితంగా అయితే మంచిగా నాన్ ఐటీలో బొమ్మ అవ్వడానికి సేల్స్ ఫోర్సు మీకైతే ఈ మూడు దాంట్లో ఏది తీసుకున్నా మీకు ది బెస్ట్గా అయితే ఉంటుంది. మిగతా వాళ్ళంతా Artificial Intelligence, machine learning, data science, cloud computing, నార్మల్గా ఉండే వాళ్ళు కూడా క్లౌడ్ కంప్యూటింగ్ తీసుకోవచ్చు. మళ్ళీ ఎస్ఏపిలో అయితే దాదాపుగా 36 మోడల్స్ అట్లా ఉన్నాయి. మనకు మన ఎడ్యుకేషన్ బట్టి ఎస్ఏపి కూడా చాలా బెస్ట్ నాన్ ఐటీలో. నాన్ ఐటీలో digital marketing, cloud computing, SAP, Salesforce ఇవి మాత్రమే నాన్ ఐటీకి అయితే నేను ది బెస్ట్గా అయితే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నాన్ ఐటీలో ఉన్న అలాగే ఐటీలో ఉన్న దీనితో మీరు దీంట్లోకి అంటే క్లౌడ్ కంప్యూటింగ్ చేసినా కూడా మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తారు. అలాగే డిజిటల్ మార్కెటింగ్ చేసినా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తారు. అలాగే సేల్స్ ఫోర్స్లో చేసినా కూడా సేమ్ అంతే. అలాగే ఇప్పుడు క్లౌడ్ కంప్యూటింగ్ చేసినా కూడా అంతే. ఈ నాలుగు కోర్సెస్లో the best అంటే ఇవే. ఈ కోర్సెస్లో మీరు నాన్ ఐటీలో చేరినారంటే ఏదైనా కానీ మీ స్కిల్ డిజిటల్ మార్కెటింగ్ అయితే మినిమం 10th class ఉన్నా కూడా చాలు. మీకు మినిమం బేసిక్ డిజిటల్ మార్కెటింగ్ అంటే చాలు. ఎస్ఈఓ పైన, మీడియా మార్కెటింగ్ పైన, మీడియా ఇట్లా కంటెంట్ రైటింగ్ పైన మీరైతే మంచిగా స్కిల్ అయితే ఉంటే 10th class minimum.